Hi students, welcome back to my channel. Parents, welcome back to my channel. మరి తెలంగాణ స్టూడెంట్స్కి అయితే ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. తెలంగాణ స్టూడెంట్స్కి ఇంజనీరింగ్ రాసే స్టూడెంట్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మే తొలి వారంలో engineering EAMCET, EAPCET engineering agriculture common entrance test EAPCET conduct చేయడం జరుగుతుంది. ఈరోజు దీనికి సంబంధించిన వార్తా కథనం అయితే వచ్చింది. తెలంగాణకి వార్తా కథనం అయితే వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే మరీ ముఖ్యంగా మేము JEE రాయటం లేదు, ఎంసెట్కి రాస్తున్నాం ఉన్న వాళ్ళు ఇక్కడ నుంచి మీరు సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. సీరియస్గా ప్రిపేర్ అయితే మంచి కాలేజీలో, టాప్ 10 కాలేజీలో, టాప్ 5 కాలేజీలో మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. మీ యొక్క ఈ అవకాశాన్ని ఉపయోగించండి. ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే మన ఛానల్ తరపున ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మనకి మేలోనే ఎంసెట్ ఎగ్జామినేషన్ రానుంది. మరి దానికి కావాల్సిన విధి విధానాలు అయితే వీరు రూపొందించడం జరుగుతుంది. మరి విషయం ఏంటంటే చూస్తే మే తొలి వారంలోనే ఇంజనీరింగ్ సెట్, మరి వారం రోజుల్లో తేదీలు ఖరారు, త్వరలో నోటిఫికేషను, ప్రశ్నాపత్రం రూపకల్పనపై కసరత్తు షురు, ఎంపిక చేసిన అధ్యాపకులపై నిరంతర నిఘా. మరి రాష్ట్ర ఇంజనీరింగు, అగ్రికల్చర్, ఫార్మసీ ఉమ్మడి ప్రవేశ పరీక్ష నిర్వహణకు సంబంధించిన కసరత్తు పూర్తయినట్టు ఉన్నత విద్యామండలి వర్గాలు చెబుతున్నాయి. వారం రోజుల్లో సెట్ తేదీలను వెల్లడించే వీలుందని తెలుస్తుంది. విశ్వసనీయంగా తెలిసిన సమాచారం ప్రకారం మే మొదటి వారంలో ఎప్సెట్ నిర్వహిస్తారు. జాతీయ స్థాయి అంతర్గత పరీక్షలను పరిగణలోకి తీసుకుని ఈ సెట్ తేదీలను ఖరారు చేయడం ఆనవాయితీ. ఎందుకంటే JEE main, JEE advanced దీన్ని దృష్టిలో ఉంచుకుని మరి ఆనవాయితీ. ఈ బాధ్యతలను ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈసారి టాటా కన్సల్టెన్సీ TCS వాళ్ళైతే ఆన్లైన్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత టీసీఎస్తో రెండుసార్లు సమావేశమైన ఉన్నతాధికారులు పరీక్ష తేదీలపై స్పష్టతకు అయితే వచ్చారు. టీసీఎస్ వాళ్ళతో వాళ్ళు ఒక స్పష్టత అయితే వచ్చారంట. మరి ప్రశ్నపత్రం ఎలా ఉంటుంది సార్? ప్రశ్నపత్రం ప్యాటర్న్ ఏమైనా మార్పు ఉందా? ప్యాటర్న్ ప్రశ్నాపత్రం ఇలా సెట్ నిర్వహణ బాధ్యతను ఈసారి కూడా JNTUHK అప్పగించారు. వర్సిటీ ప్రొఫెసర్ దీన్ కుమార్ కన్వీనర్గా ఎంపిక చేశారు. ఇది వర్సిటీ ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి ఇన్ఛార్జ్ వీసీగా ఈ నేతృత్వంలో ప్రశ్నాపత్రం రూపకల్పన జరుగుతుంది. ఇన్ఛార్జ్ వీసీగా ఉన్నారు. వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ప్రశ్నాపత్రాన్ని వాళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎప్సెట్లో 160 మార్కులు ఉంటుంది. మ్యాథమెటిక్స్లో 80 మార్కులు, ఫిజిక్స్లో 40, కెమిస్ట్రీలో 40 మార్కులు ఉంటుంది. సైన్స్ విద్యార్థులకు ఫిజిక్స్, కెమిస్ట్రీ, బాటనీ, జియాలజీ అంటే ఎప్సెట్ అనేది మ్యాథమెటిక్స్ ఎంపీసీ వాళ్ళకి జరుగుతుంది. అదేవిధంగా బైపీసీ వాళ్ళకి కూడా జరుగుతుంది. బైపీసీ వాళ్ళకి ఏంటంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బాటనీ, జువాలజీ ప్రతి సబ్జెక్టు 40 మార్కుల చొప్పున పేపర్ రూపొందించాల్సి ఉంటుంది. దీనికోసం దీనికోసం నిపుణుల నుంచి ముందుగా కొన్ని వేల ప్రశ్నలు క్రోడీకరించాల్సి ఉంటుంది. ఇందులో నుంచి దశల వారీగా ఇందులో ఏం చేస్తారంటే దశల వారీగా వీళ్ళు ఒక క్వశ్చన్ బ్యాంక్ని అయితే తయారు చేసుకుని దాని నుంచి మన కంప్యూటర్స్ ఆన్లైన్లో మరి ఒక సెషన్లో, ఈ సెషన్లో ఒకటి, ఒక సెషన్లో ఒకటి, ఒక సెషన్లో వచ్చిన ప్రశ్న మరో ఇతర సెషన్లో రాకుండా జాగ్రత్త పడాల్సి ఉంది. అంటే 3-4 సెషన్స్ మనకి 3 days online examination conduct చేస్తున్నారు అనుకోండి, 3 డేస్లో 6 క్వశ్చన్ పేపర్స్ రావాలి, ఆ పూల్ అప్ నుంచి రావాల్సి వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి అదేవిధంగా మరి ఈ ఎంసెట్లో మరి నువ్వు ఎప్సెట్లో 160 క్వశ్చన్స్ ఉంటాయి. మరి ఫిజిక్స్లో మనకి మరి మ్యాథమెటిక్స్లో ఎన్ని 80 క్వశ్చన్స్ ఉంటాయి, 80 మార్కులు. మరి అదేవిధంగా ఫిజిక్స్లో 40 ఉంటాయి, కెమిస్ట్రీలో 40 ఉంటాయి. మొత్తము 160 క్వశ్చన్స్. 160లో మీరు ప్రాక్టీస్ చేయండి. మంచిగా ప్రాక్టీస్ చేస్తే ప్రతి ఒక్కరికి టాప్ 10, టాప్ 5 కాలేజీలు కొడతామే మన లక్ష్యంగా గుర్తుపెట్టుకోవాలి. అది గుర్తుపెట్టుకోండి. ఏదో కాలేజీలో చేరేమో, ఎంసెట్లో ఏంటంటే ఏదో కాలేజీలో అయితే గ్యారంటీకి రావటం, ఎందుకంటే ఒక లక్ష సీట్లు ఉండయి. లక్ష సీట్లు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి మరి స్టూడెంట్స్ కూడా లక్ష ఉన్నప్పుడు మీకు ఎంత ర్యాంక్ వచ్చినా ర్యాంక్ ఇంజనీరింగ్ సీట్ అయితే గ్యారంటీ. కానీ ఏ కాలేజీలో వస్తుందో గుర్తుపెట్టుకోండి. ఏ కాలేజీలో వస్తుంది, మనకు మంచి కాలేజీ వస్తుందా, టాప్ 10లో టాప్ 5లో వస్తేనే మీ యొక్క భవిష్యత్తు మంచిగా ఉంటుంది. రాబోయే కాలంలో కంప్యూటర్ సైన్స్ కానీ, ఈసీఈ కానీ, మరి ఏఎంఎల్ ఇలాంటి కోర్సుల్లో చేరితేనే మీకు మీ యొక్క భవిష్యత్తు. అంటే మనం మా సరే సార్ మరి కంప్యూటర్ సైన్స్ చేరాలా వేరే బ్రాంచ్ చేరాలంటే మరి ఇప్పుడు ఉండాలి ఒక మరి ట్రెండ్కి తగ్గట్టుగా మనం వెళ్ళాలి. Computer science, electronics communication, ECE, మరి VLSI అట్లా ట్రెండ్ ఉంది కాబట్టి ఆ ట్రెండ్లోనే ప్రతి ఒక్కళ్ళు వెళితే మంచిదని నా సలహా. సరే ఈసీ మరి మెకానికల్ చేరొచ్చు, సివిల్ చేరొచ్చు అంటే దానికి ట్రెండ్ తగ్గింది. మరి జనాలు ఏ ట్రెండ్లో వెళ్తే ఆ ట్రెండ్లోనే ప్రతి ఒక్కళ్ళు వెళ్ళాల్సి ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ప్రిపేర్ అవ్వండి, గట్టిగా ప్రిపేర్ అయితే మరి ఎవరైతే JEE మెయిన్కి ప్రిపేర్ అవుతున్నారో మీరు ఎఫర్ట్ పెట్టండి. ఎందుకంటే ఎంసెట్ అదేవిధంగా చూసినట్టయితే ఐపీ ఎగ్జాము మార్చ్ 5 నుంచి 20వ తారీఖు వరకు ఐపీ ఎగ్జామ్ ఉంది. మీ ఈ ఐపీ ఎగ్జాము ఉన్నప్పుడు మరి దానికి కొంచెం ప్రిపేర్ చేసి ఇంకా మీరు 20వ తారీఖు నుంచి కంటిన్యూస్గా ఎంసెట్ మీద పడిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీరు మాక్ టెస్టులు రాయండి, అది మరి గ్రాండ్ టెస్టులు రాయండి, కొన్ని ఎంసెట్లు కూడా మంచిగా ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అయితే మీకు మంచి భవిష్యత్తు ఉండే అవకాశం ఉంది. ఆల్ the best చెప్తున్నాను స్టూడెంట్స్. ఇది త్వరలో అయితే నోటిఫికేషన్ రానుంది, త్వరలో నోటిఫికేషన్ రానుంది, గుర్తుపెట్టుకోండి. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best. Thank you, bye.